కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ప్రతిరోజు లక్షలాది మంది వెళ్తుంటారు. దేశ విదేశాల నుంచి కూడా వెంకన్న దర్శనానికి భక్తులు తరలి వస్తారు. ఇక తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున శ్రీవారి దర్శనానికి వెళ్తారు. కానీ తెలంగాణ ప్రజా ప్రతినిధుల సిఫార్సు లేఖలను టీటీడీ అనుమతించకపోవడం పెద్ద రచ్చగా మారింది. దీనిపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేయడం, టీటీడీ పాలక మండలి కూడా నిర్ణయం తీసుకున్నా అది అమల్లోకి రాకపోవడంపై తెలంగాణకు చెందిన BJP MP Raghunandan Rao అసహనం వ్యక్తం చేశారు. తిరుమలలో మీడియాతో మాట్లాడిన ఆయన, తెలంగాణ ప్రజా ప్రతినిధుల సిఫార్సు లేఖలు ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి పరిగణలోకి తీసుకుంటామని పాలక మండలి నిర్ణయం తీసుకుంది. కానీ ఇంతవరకు అమలు చేయలేదు. ఉమ్మడి రాష్ట్రంలో ప్రజా ప్రతినిధుల సిఫార్సు లేఖలు పరిగణలోకి తీసుకున్న టీటీడీ ఇప్పుడు ఎందుకు పరిగణలోకి తీసుకోవడం లేదని ఆయన ప్రశ్నించారు. సీఎం ఆదేశించిన పాలక మండలి నిర్ణయం తీసుకున్న టీటీడీ అధికారులు ఎందుకు అమలు చేయడం లేదని ఆయన ప్రశ్నించారు. తెలంగాణ ప్రజా ప్రతినిధుల పట్ల టీటీడీ వివక్ష తగదని తెలిపిన raghunandan rao పాలక మండలి అత్యవసర సమావేశమై నిర్ణయం అమలు చేయాలని సూచించారు. వేసవి సెలవులు సిఫార్సు లేఖలు ఇస్తాం, పరిగణలోకి తీసుకోకపోతే తెలంగాణ ప్రజా ప్రతినిధులు అందరం తిరుమలకు వచ్చి తేల్చుకుంటామని వార్నింగ్ ఇచ్చారు BJP MP Raghunandan Rao. మరోవైపు తెలంగాణ ప్రజా ప్రతినిధుల సిఫార్సు లేఖలు పరిగణలోకి తీసుకుంటామని టీటీడీ హామీ ఇచ్చింది. ఉమ్మడి రాష్ట్రం తరహాలో తెలంగాణ ప్రజా ప్రతినిధుల సిఫార్సు లేఖలు పరిగణలోకి తీసుకోవాలని కోరారు తెలంగాణ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కూడా.